కేటీఆర్ కానీ మనం ఎక్కడ కలుస్తాం?
ఏం చెప్తారు గవర్నమెంట్ గురించి? ఏం చెప్తారే? దాదాపు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, అవుతున్నాయా పనులు? చెప్పిన పనులు చేస్తుంది.
పనులు అవుతున్నాయి. ఇప్పుడైతే ఇల్లు, రేషన్ కార్డు వచ్చినాయి.
అవును.
స్కూల్ పరంగా కూడా స్కూల్లో కూడా పిల్లలకు కూడా మంచిగానే అవుతుంది. సీట్ వచ్చింది.
ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కానీ చేయలేదా ఏమైనా?
అప్పుడైతే ఏం రాలే, రేషన్ కార్డు రాలే మా పిల్లలది, ఇల్లు ఏం రాలే.
కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండు.
రాలే.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి.
ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. కరెంటు, ఉచిత కరెంటు, బస్ ఫ్రీ, సన్న బియ్యం ఇస్తారు.
తేడా ఉందే ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్ చెప్పింది చేస్తుంది.
తేడానే ఉంది. అప్పుడు డబుల్ బెడ్రూమ్ అన్నారు, ఇయ్యలే. ఇప్పుడు వీళ్ళు ఇందిరమ్మ ఇల్లు అన్నారు, ఇచ్చారు. రేషన్ కార్డులు నా పెళ్ళై దాదాపు 2015 అయింది. అప్పటి నుంచి రేషన్ కార్డు లేదు.
దాదాపు 10 సంవత్సరాలు
మొన్న వచ్చింది రేషన్ కార్డు, పిల్లల పేర్లు ఎక్కినాయి.
వాళ్ళు చేసినాము చేస్తున్నాము అని బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు.
చేయలే అసలు వాళ్ళు, కీయే ఓపెన్ చేయలే దాన్ని. రేషన్ కార్డు కీయే ఓపెన్ చేయలే వాళ్ళు ఆ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం వచ్చుడుతోనే రేషన్ కార్డు అయితే వచ్చింది.
Sir IT minister Sridhar Babu sir సొంతూరు కదా, సార్ వస్తుంటాడా, అందుబాటులో ఉంటాడా?
వస్తున్నాడు, అందుబాటులో ఉంటాడు.
గతంలో కేటీఆర్ గారు ఉండేది IT minister, ఆయనకు ఈయనకు తేడా ఉందా?
ఏ బాగా తేడా ఉంది. కేటీఆర్ కానీ మనం ఎక్కడ కలుస్తాం? కలవలేము. ఇప్పుడు మా సార్ అని పోతే మాకు ఎంబడే కలుస్తాడు, ఏ పని అని చేస్తాడు,
ఇంత మారుమూల గ్రామం కూడా వచ్చి అందుబాటులో ఉంటాడు.
ఉంటాడు, చేస్తాడు పని కూడా. ఇప్పుడు నా పాప విషయంలో పోతే సీట్ కోసం పోతే ఎంబడే చేసిండు.
ఓకే. ఇందిరమ్మ ఇల్లు, పేదోళ్ళకి ఇందిరమ్మ ఇల్లు రావడం ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే ఉంది ఇది పేదోళ్ళకి ఇల్లు రావడం,
ఎందుకంటే జీవితంలో ఇల్లు అనేది ఒక చిరకాల ఇది, అలాంటి వాళ్ళకి ఇల్లు రావడం సంతోషమేనా?
సంతోషం అది. బాగా
తేడా ఉంది బీఆర్ఎస్కి కాంగ్రెస్కి అభివృద్ధి పనులలో.
బాగా తేడా ఉంది అభివృద్ధి పనులలో.
ఆయన ఎంతమంది ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉంటుండేనా అందుబాటులో?
అందుబాటులో ఉంటుండే అసలు మనకైతే ఆయన ఇప్పుడు కలవలే, మనం వెళ్ళలే, కలవలే. ఆయన మనకేం చేయలే ఆయన.
ఓకే.
ఈ ప్రభుత్వం వచ్చినాకనైతే కొన్ని పనులు అయితే అయినాయి,
బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చేస్తలేరు అంటారు కదా.
ఏమైతే చేయలే వాళ్ళు ఇంతవరకు.
తాటి చెట్లు ఎక్కితే వ్యవసాయం చేస్తాం.
వర్షాలు పడుతున్నాయి కదా మళ్ళీ పంటలు ఎట్లా గవర్నమెంట్ ఎట్లుంది?
పడుతున్నాయి, బాగా పడుతున్నాయి వర్షాలు.
కాంగ్రెస్ గవర్నమెంట్, కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా?
చేస్తాం, మంచిగానే ఉన్నాయి ఇప్పుడు, మెరుగే ఉన్నాయి ఇప్పుడు.
చెప్పిన పనులు చేస్తుంది అన్నీ,
చెప్పిన పనులు అవుతున్నాయి.
రుణమాఫీ
రుణమాఫీ కూడా అయింది. రుణమాఫీ కూడా 2 లక్షల రుణమాఫీ కూడా అయింది. రేషన్ కార్డులు వచ్చినాయి, కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. ఈ 10 సంవత్సరాలు గవర్నమెంట్లో రేషన్ కార్డులు రాలేదు. అప్పుడు ఫస్ట్ వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు అయినాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ రేషన్ కార్డులు వచ్చినాయి కొత్తలో.
ఇందిరమ్మ ఇల్లు కూడా
అప్పుడు మన గవర్నమెంట్ ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. కేసీఆర్ ఇండ్లు అంటే వాళ్ళకు నచ్చిన కాడ వాళ్ళు ఓకే అనుకున్న కానీ అనుకూలంగా ఉన్న కానీ డబల్ బెడ్రూమ్లు అని ఇచ్చారు.
అలా కార్యక్రమం. అవును,
ఇక్కడ మా ఊరికి ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు, రాలేదు, ఏం రాలేదు,
రాలే. 10 సంవత్సరాలలో చేసినాం, అంతా చేసినాం, బాగా చేసినాం అంటారు కదా.
ఏది లేదు, ఎక్కడ లేదు. మాకన్నా అయితే డబల్ బెడ్రూమ్ అనేది ఒక్కరు కూడా లేదు. మాకాడ కూడా దళితులు ఉన్నారు, పేదోళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు.
దళితులకు 3 ఎకరాల భూమి అనే,
ఏది లేదు. 3 ఎకరాల భూమి అది అబద్ధమే, అదే బోకర్ మాటలు.
3 ఎకరాలు లేదు, 3 గుంటలు లేవు,
అది 3 ఎకరాలు లేదు. మన బెడ్రూమ్ ఇండ్లు కూడా, డబల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా ఏది లేదు.
డబుల్ బెడ్రూమ్ లేదు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అంటే అన్ని జాగాల ఎన్నో కొన్ని వస్తున్నాయి. ఒకటో విడత, రెండో విడత, మూడో విడత అని ఇట్లా చేస్తూ ఉన్నారు. అందరికీ వస్తున్నాయి.
సన్న బియ్యం కూడా ఇస్తున్నాడు,
సన్న బియ్యం కూడా మంచిగా ఉంటున్నాయి. ఇంతకుముందు ఆ బియ్యం ఈ బియ్యం అని కానీ ఇప్పుడు మేము తింటున్నాం, అయ్యే తింటున్నాం, సన్న బియ్యమే తింటున్నాం ఇప్పుడు.
బాగుంటాయా? తినొచ్చా బియ్యం? సన్న బియ్యం మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి.
ఇంతకుముందు దొడ్డు బియ్యం పంపితే అయ్యేటో పార్సల్ అయ్యేది. ఇప్పుడు సన్న బియ్యం అయ్యే తింటాను మేము. మంచిగా ఉంటున్నాయి బియ్యం. మరి ముక్క పట్టినాయి కానీ రాళ్ళు కానీ రప్పలు కానీ మంచిగా కొనుక్కున్న బియ్యం ఉన్నట్టే నీట్గా వస్తున్నాయి బియ్యం.
ఆడోళ్ళకు ఫ్రీ బస్సు కూడా పెట్టింది.
Free bus okay,
ఒకటో చేస్తుందంటావు.
ఫ్రీ బస్సు కూడా మంచిగానే ఉంది.
ఇంతకుముందు తేడా ఇంతకుముందు ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం తేడా
ఈ రోళ్ళు కూడా తేడా అనిపిస్తుంది. రోడ్లు కూడా మంచిగానే చుట్టుపక్కల గ్రామాలకు కానీ వస్తాను, పనులకు వస్తానంటాడు.
అందుబాటులో ఉంటాడా, వస్తుంటాడా?
ఏమైనా ఓపెనింగ్లు కానీ ఈ ఏరియాకి వచ్చి ఇక్కడనే ఇప్పుడు ధనవాన్నే పడుకొని ఇక్కడ పనులు నెరవేర్చుకొని వెళ్తాడు. ఏమన్నా పనులు ఉన్నా కానీ పనులు వచ్చిన వాళ్ళకి కానీ పోయిన వాళ్ళకి కానీ ఇక్కడ దగ్గర అందుబాటులో ఉన్న వాళ్ళకి కానీ అందరికీ మంచిగానే చేస్తాడు.
కేసీఆర్ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
మంచిగానే ఉన్నాయి, మెరుగ్గానే ఉన్నది. అది ఏమని చెప్తానంటే అది వాళ్ళకి అనుకూలం వాళ్ళకే అవి వచ్చినాయి కానీ ఏది లేదు. ఇప్పుడు అది 10 లక్షల రూపాయలు అని ఇచ్చిండు, అది దళిత బంధు. దళిత బంధు వాళ్ళు ఒక 10 మందికి ఇచ్చి వాళ్ళనే బతికిచ్చిండు. కానీ ఇది అట్లా కాదు, ఇది అందరికీ వర్తించేటట్టు గవర్నమెంట్ వేస్తుంది. డబల్ బెడ్రూమ్లు అది
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ ఏం చేస్తలేదంట.
అది ఇప్పుడు పడనోళ్ళు అంటూనే ఉంటారు. అది పడనోళ్ళు అట్లనే అంటారు.
ఓకే, గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అయింది.
2 సంవత్సరాలు మంచిగానే చేస్తాను.
మళ్ళీ లోకల్ ఎలక్షన్లు వస్తాయి కదా, ఎట్లా ఉంటుంది మళ్ళీ?
ఉంటుంది, మంచిగానే ఉంటుంది. కాంగ్రెసే ఇక్కడ, టీఆర్ఎస్ అనేది ఏం లేదు. కాంగ్రెస్ ఇక్కడ కూడా కాంగ్రెసే.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి 15 సంవత్సరాలు మేము అధికారంలో ఉంటాం అన్నట్టు ఉంటారా మరి?
ఇక మా కాడ అంటే ఇక ఎక్కడ అంటే ఇక మా
ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే వచ్చేదే, అందుబాటులో ఉండేదా ఇక్కడ?
ఇంతకుముందు మాకు ఎప్పుడు మాకు వేరే ఎమ్మెల్యేతో మాకు ఎప్పుడు టచ్ లేదు. మేము మా గౌడ సంఘం కానీ ఇక్కడ ధన్వాడ ప్రజలు కానీ మేము ఎప్పుడైనా కాంగ్రెసే. ఎవరో ఒకరు సరే.
మొత్తానికి బాగుందంట కాంగ్రెస్ గవర్నమెంట్.